పోలీసులు పట్టించుకోవడం లేదంటూ నీళ్ల ట్యాంక్ ఎక్కి మహిళ నిరసన చేశారు. సూర్యాపేట జిల్లా కోదాడ నియోజకవర్గం నడిగూడెం మండల కేంద్రంలో పోలీసు అధికారుల తీరును నిరసిస్తూ నీళ్ల ట్యాంక్ ఎక్కి ఆందోళనకు దిగింది. గుజ్జ అచ్చమ్మ అనే మహిళ తన కొడుకుపై దుండగులు హత్యాయత్నం చేయడంతో చావు బతుకుల్లో ఉన్నాడని కన్నీటి పర్యంతమైంది. ఫిర్యాదు చేసి నెల రోజులు అవుతున్నా పోలీసులు పట్టించుకోవడం లేదంటూ న్యాయం జరిగేంత వరకు ఆందోళన విరమించనని ట్యాంక్ పైనే బైఠాయించింది. విషయం తెలుసుకున్న పోలీసులు ఆమెకు సర్ది చెప్పడంతో ఆందోళన విరమించింది.
ఆడాలా వద్దా, ఆయన వన్ సిక్స్టీ ఫోర్ చేసుకోవాలా వద్దా?
మాట్లాడి అంటే అంతే ఉంటుంది సార్.
కాదు, ఇప్పుడు నేను నేను అర్థం ఏమో మళ్ళీ పోలీసులు ఏమన్నా అయింది అనుకో, అప్పుడు నాన్ బెయిలబుల్ వస్తుంది, బెయిలే రాదు. ఇప్పుడు ఉట్టి బెయిల్ మీద పంపించిన అనుకో, వాడు ఒక వారం రోజులు బెయిల్ వచ్చిందనుకో, తర్వాత ఏమన్నా భయం బాగాలేక ఏమైనా అయిందనుకో, అప్పుడు రిమాండ్ చేయడానికి ఉండదు. మనమే మన చేతి వాడుకో.
సార్, మనిషికి ఏదైనా అయిందా రిమాండ్ చేయరా సార్ మీరు?
నేను అదే నేను కావద్దు, రెండు రోజులు టైం ఉంటే సరే రికవరీ అయితే ఓకే, రికవరీ కాని పరిస్థితుల్లో అప్పుడు మనం రిమాండ్ చేసిననుకో బెయిల్ రాదు.
మరి కావట్లే కదా, నెల రోజులైనా కావట్లేగా.
ఎన్ని రోజులు ఇప్పుడు ఒక
మీరు అదే అంటే ఇప్పుడే చేస్తే మీకే లాస్. మరి ఇంకో వారం రోజులు రెండు వారాల్లో బెయిల్ వస్తుంది. అదే ఏమైనా జరిగిందనుకో మూడు నెలలు నాలుగు నెలలు తర్వాత లైఫ్ లాంగ్ జైలు శిక్ష ఉంటుంది.
ఏ- ఏం జరగాలనుకుంటుంది సార్ మీరు కూడా?
రెండింటికి మీరే అంటే నేనేం సమాధానం చెప్తా చెప్పండి.
మనిషికి ఏదైనా జరిగిందాక మీరు అరెస్ట్ చేయరా వాళ్ళని?
అది రికవరీ కావాలి కదా, దాంట్లో ట్రీట్మెంట్లో రికవరీ ఉండాలి కదా, ఇంప్రూవ్మెంట్ ఉండాలి కదా. ఇప్పుడు మేము మేము కాదు, మీరు నేను చెప్పిన మీరు ఒకవేళ నేను చేస్తే నేను తప్పు,
ఇంప్రూవ్మెంట్ సార్, మేము అటాక్ జరిగిన రోజు ఒక వెహికల్ మీరు ఒక వెహికల్ కూడా ఇంతవరకు టచ్ చేయలేదు, ఒక వెహికల్ కూడా సీజ్ చేయలేదు.
నేను చెప్పేది మీకు అర్థం కావట్లేదు. కానీ ఇవాళ చేసిన రెండు రోజుల బెయిల్ వస్తే తర్వాత రిమాండ్ చేయడానికి మళ్ళీ ఆప్షన్ ఉండదు.
మనుషులు
ఇప్పుడు రెండు రోజులు వచ్చింది ఆల్రెడీ రిమాండ్ చేసిన తర్వాత చేయడానికి ఉండదు.
తర్వాత అంటే ఎన్ని రోజులు?
ఇది వన్ సిక్స్టీ ఫోర్ చేయించాలి, మేజిస్ట్రేట్ కాడికి తీసుకెళ్ళి వన్ సిక్స్టీ ఫోర్ చేయించాలి కొంచెం.
సార్ చెప్పిండు దిగు.
ఒరే అరే, కళ్ళు తిరుగుతాయి పోరా,
కళ్ళు తిరుగుతాయి పోరా.
కళ్ళు తిరిగితే పటాయి నీకు.
న్యాయం చేస్తానని చెప్పే ఇంకే.
ఎక్కురా నాయనా నువ్వు తర్వాత.
చేస్తాను చేస్తానులే అమ్మా, చేస్తానులే. పిల్లగాళ్ళు ఎడుతుకు నువ్వు పెద్దదానివి అట్లా చేయొచ్చా? వాళ్ళు పిల్లగాళ్ళు ఎడుతు, చిన్న పిల్లగాళ్ళు.